నాగచైతన్య, సాయి పల్లవి జంటగా చందు మొండేటి దర్శకత్వంలో బన్నీవాసు నిర్మించిన తండేల్ సినిమా ఇటీవల విడుదలైంది. సినిమాకు హిట్ టాక్ దక్కింది. మొదటి నాలుగు రోజుల్లోనే ఏకంగా డెబ్బై మూడు కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. లాంగ్ రన్లో వంద కోట్లకు పైగా ఈ సినిమా రాబట్టడం ఖాయం అంటూ బాక్సాఫీస్ వర్గాల వారు నమ్మకంగా ఉన్నారు. చిత్ర యూనిట్ సభ్యులు సైతం సినిమా విడుదల తర్వాత లైట్ తీసుకోకుండా సాధ్యమైనంత వరకు ప్రమోషన్స్ చేస్తూ సినిమాను జనాల్లోకి మరింత ఎక్కువగా తీసుకెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. పోస్ట్ రిలీజ్ ప్రమోషన్స్లో తండేల్ బిజీగా ఉంది. ఇలాంటి సమయంలో చిత్ర యూనిట్ సభ్యులకు పైరసీ అనేది పెద్ద సమస్యగా మారింది. విడుదలైన రోజే క్వాలిటీ పైరసీ కాపీ బయటకొచ్చింది. ఆన్లైన్ ద్వారా అందుబాటులో ఉన్న తండేల్ సినిమాను ఎంతో మంది డౌన్లోడ్ చేసుకుని చూస్తున్నారు. సినిమాను కేవలం ఇంట్లో వేసుకోవడం, చూడటం మాత్రమే కాకుండా ఏకంగా బస్సులోనే ప్రదర్శించారు. సినిమా విడుదలైన నాలుగు రోజుల్లోనే ఏపీఎస్ ఆర్టీసీ బస్సులో ప్రదర్శించిన విషయం తెలిసిందే. ఆ విషయమై నిర్మాత బన్నీవాసు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. వందలాది మంది కష్టంను ఇలా అగౌరవపరచడం ఎంతవరకు కరెక్ట్ అంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ ఏపీఎస్ ఆర్టీసీ చైర్మన్కి ఫిర్యాదు చేశారు. ఆర్టీసీ బస్సులో తండేల్ సినిమా ప్రదర్శనపై ఇండస్ట్రీ వర్గాల్లోనే తీవ్ర అసహనం వ్యక్తమైంది. థియేటర్కి వచ్చి చూడాల్సిన సినిమాను అలా ఆర్టీసీ బస్సులో వేయడం ఎంతవరకు కరెక్ట్ అని పలువురు ఆగ్రహం వ్యక్తం చేశారు. సోషల్ మీడియా ద్వారా తండేల్ సినిమాకు మద్దతుగా నిలిచారు. బస్సులో సినిమా ప్రదర్శనను అక్కినేని ఫ్యాన్స్తో పాటు చాలామంది వ్యతిరేకించారు. ఏ బస్సులో అయితే తండేల్ని ప్రదర్శించారో ఆ బస్సు డ్రైవర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అంత జరిగినా రెండు రోజుల్లోనే మరో బస్సులో తండేల్ సినిమాను ప్రదర్శించడం దారుణం. ఏపీఎస్ ఆర్టీసీకి చెందిన బస్సులో తండేల్ సినిమాను మరోసారి ప్రదర్శించారని నిర్మాత బన్నీవాసు ఫిర్యాదు చేశారు. A P thirty nine W B double five double six number కలిగిన ఏపీఎస్ ఆర్టీసీ బస్సులో తండేల్ సినిమా పైరసీ ప్రచారం చేయడంను సాక్ష్యాలతో బన్నీవాసు ఏపీఎస్ ఆర్టీసీ చైర్మన్ కోనకళ్ల నారాయణరావుకి సమర్పించారు. ఆర్టీసీ బస్సుల్లో తండేల్ సినిమా ప్రదర్శించడంపై నిషేధం ఉందనే విషయాన్ని తెలుసుకోండి అంటూ బన్నీవాసు ట్వీట్ చేశారు. సదరు బస్ డ్రైవర్పై చర్యలు తీసుకోవాలంటూ నెటిజన్స్ డిమాండ్ చేస్తున్నారు. ఇండస్ట్రీకి ఇలాంటివి హాని చేస్తాయని, సినిమా కోసం పనిచేసిన ప్రతి ఒక్కరిని ఇలా చేయడం ద్వారా అగౌరవపరిచినట్లు అని బన్నీవాసు ఆవేదన వ్యక్తం చేశారు. బస్సుల్లో తండేల్ సినిమా ప్రదర్శన నిషేధిస్తూ సర్క్యులర్ జారీ అయిందనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలని బన్నీవాసు అన్నారు. సినిమాకు మంచి వసూలు నమోదు అవుతున్నాయని హ్యాపీగా ఉన్న చిత్ర యూనిట్ సభ్యులకు పైరసీ పెద్ద సమస్యగా మారింది. హై క్వాలిటీ ప్రింట్ ఆన్లైన్లో అందుబాటులో ఉండడంతో చాలామంది థియేటర్కి దూరమయ్యే ప్రమాదం ఉందని నిర్మాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఒక తండేల్ సినిమా సమస్య కాదు, మొత్తం సినిమా ఇండస్ట్రీ సమస్య కనుక ప్రభుత్వం ఈ విషయమై సీరియస్గా వ్యవహరించాలని సినీ ప్రేమికులు కోరుతున్నారు.